ఈ వీడియో అయితే మీకు చాలా బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను. దానికోసం ముందుగా ఒక కళాయి తీసుకోండి. తీసుకొని ఒక గ్లాసున్నర వరకు నీళ్లు పోసుకోండి. ఇది మనకి హెయిర్కి సంబంధించి, ఇప్పుడు చేసే మన వీడియోస్ అన్నీ కూడా హెయిర్కి సంబంధించి అండి. వైట్ హెయిర్ని కంట్రోల్ చేయడం, వైట్ హెయిర్ రాకుండా చూసుకోవడం, వచ్చిన వైట్ హెయిర్ని బ్లాక్గా చేసుకోవడం, జుట్టు బాగా పెంచుకోవడం కోసం మనం ఇప్పుడు ఇందులో చూపిస్తున్నాను మీకు. దానికోసం కళాయి తీసుకొని ఒక గ్లాసున్నర నీళ్ళు పోసుకొని లవంగాలు ఒక 15 వరకు వేసుకోండి. వేసుకున్న తర్వాత నాటు ఉసిరికాయ ఒకటి తీసుకోండి. నాటు ఉసిరికాయ అంటే ఏమి కాదండి, చిన్న ఉసిరికాయలు ఉంటాయి కదా అవన్నమాట. చిన్న అంటే మరీ చిన్నవి కాదు, ఉసిరికాయల్లోనే కొద్దిగా చిన్న సైజు ఉసిరికాయ ఒకటి తీసుకొని కట్ చేసి ముక్కలు అందులో వేసేసేయండి. ఇప్పుడు ఒక మనం గ్లాసున్నర నీళ్ళు పోసామనుకోండి, అర గ్లాసు నీళ్ళు అయ్యేంత వరకు మనం మరిగించుకోవాలి. మరుగుతూ ఉన్నాయనుకున్నప్పుడు ఒక నిమ్మకాయ ఒకటి కట్ చేసుకోండి. కట్ చేసుకొని నిమ్మకాయ మొత్తం వేయకుండా కట్ చేసిన దాంట్లో ఒక సగ భాగం వరకు పిండేసేయండి. అందులో నిమ్మకాయ వల్ల చాలామందికి అపోహ ఉందండి, నిమ్మకాయ మనం అప్లై చేసుకోవడం వల్ల తలకి వైట్ హెయిర్ వస్తుందేమో అని కూడా చాలామంది అపోహ పడుతున్నారు. ఎలాంటి ఇబ్బంది లేదు, చుండ్రు బాగా కంట్రోల్ అవుతుంది. నిమ్మరసం ఒక్కటే తీసుకోవడం మనం తలకు బాగా అప్లై చేసుకుంటే చుండ్రు అనేది పూర్తిగా కంట్రోల్ అయిపోతుందండి. ఆ అపోహ వదిలేసి ఇది ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు బాగా మరగనివ్వండి నీళ్ళు, ఒక అర గ్లాస్ అయ్యేంత వరకు, గ్లాసున్నర నీళ్ళు అర గ్లాస్ అయ్యేంత వరకు మరగనిచ్చి మీరేం చేయాలంటే ఇంకా స్టవ్ కట్టేసేయండి. కట్టేసి అవి వేడిగా ఉన్నప్పుడు కొద్దిగా వడపోసుకోండి. ఆ తర్వాత ఒక స్ప్రే బాటిల్లో తీసుకోండి. తీసుకొని హెయిర్ మీద బాగా స్ప్రే చేసేసేయండి. చేసి మసాజ్ చేసుకోండి. జుట్టు ఓవర్ స్పీడ్తో పెరుగుతుందండి, చాలా ఫాస్ట్గా పెరుగుతుంది. ముందు కంట్రోల్ అవుతుంది, హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అవుతుంది, చాలా బాగా పనిచేస్తుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇంకో టిప్ చూద్దామండి. ఒక కళాయి తీసుకొని మెంతులు ఒక స్పూన్ వరకు మెంతులు వేసుకోండి. ఒక స్పూన్ వరకు కలోంజీ వేసుకోండి. కలోంజీ అంటే ఉల్లి గింజలు, మనకి సూపర్ మార్కెట్లో దొరుకుతాయి. ఆ తర్వాత లవంగాలు ఒక 12 నుంచి 15 వరకు తీసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద దోరగా వేయించండి, మంచి రంగు వచ్చేంత వరకు వేయించండి. వెంటనే వేగిపోతాయండి. మీరు స్టవ్ వెంటనే కట్టేసుకోవచ్చు. అవి చల్లార పెట్టుకోండి. అవి చల్లారేలోపు మళ్ళీ ఒక కళాయి తీసుకొని కొబ్బరి నూనె కొద్దిగా వేసుకోండి. కొద్దిగా అంటే ఒక 50 గ్రాముల వరకు కొబ్బరి నూనె వేసుకోండి. అందులో కట్ చేసిన ఉల్లిపాయలు, ఎర్ర ఉల్లిపాయ తొక్కలతో సహా కట్ చేసి వేసేసేయండి. ఆ తర్వాత వెల్లుల్లిపాయలు దంచి చితక్కొట్టి తొక్కలతో సహా అవి కూడా ఒక 4 వేయండి. పెద్ద ఉల్లిపాయ ఒకటి వేయండి, సరిపోతుంది. ఇప్పుడు అది దోరగా వేగుతుంది అనుకున్నప్పుడు కరివేపాకు 2 రెమ్మలు మంచిగా, అంటే ఈ రోజే ఉన్నది తీసుకొని వేయండి. ఆలోపు మనకి కలోంజీ ఉన్ను మెంతులు చల్లారిపోయినాయి కాబట్టి మిక్సీ పట్టుకొని వచ్చి ఆ పొడి ఆ నూనెలో వేసేసేయండి. ఇప్పుడు మొత్తం బాగా మంచి రంగు వచ్చేంత వరకు మాడకుండా చూసుకోండి, నూనె మాడిపోకూడదు. అలా అయిన తర్వాత వడపోసేసుకోండి. ఈ నూనె అప్లై చేయడం వలన ఏంటంటే అండి, జుట్టుకి ఉన్న అంటే ఎటు వైట్ హెయిర్ వస్తుంది అనుకున్నా కానీ రానివ్వకుండా చూస్తే జుట్టుని చాలా స్పీడ్గా పెంచుతుంది. ఇప్పుడు నెక్స్ట్ ఒక టిప్ చూద్దామండి.
పత్తి అంటే కాటన్ తీసుకోండి, ఒక పత్తిలాగా దూది లాంటిది తీసుకోండి. తీసుకొని అందులో కొద్దిగా, ఇప్పుడు నేను ఎంత ముక్క అయితే తీసుకున్నా అంత ముక్క తీసుకోండి. తీసుకొని ఆవాలు వేయండి. అందులో ఆవాలు మాత్రమే వేయండి, ఇంకేం అవసరం లేదు. కొద్దిగా ఒక 2 స్పూన్ల వరకు ఆవాలు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దాన్ని పువ్వొత్తులాగా మనం చేసుకోవాలి. ఇది ఏంటంటే వైట్ హెయిర్ వెంటనే బ్లాక్ అయిపోవడం కోసం ఇప్పుడు మనం చేస్తున్నాము. ఇది ఈ క్షణంలో వైట్ హెయిర్ అనేది బ్లాక్ అయిపోద్ది అనమాట. చాలా చాలా స్పీడ్గా అవుతుంది. పువ్వొత్తులాగా చేసుకున్న తర్వాత ప్రమిద తీసుకొని ప్రమిదలు పెట్టేసేయండి. పెట్టి ఇందులో మనం పోసుకోవాల్సింది మాత్రం ఆవ నూనె మాత్రమే మీరు పోసుకోవాలండి. ఒకవేళ ఆవ నూనె లేదంటే ఇంకొకటి చెప్తాను, ఆముదం అంటే క్యాస్టర్ ఆయిల్, అది పోసుకున్నా కానీ చాలా మంచిది. అది పోయండి. ఈ రెండిట్లో ఏది ఉన్నా మీ ఇంట్లో పోయండి, ఇంకా వేరే నూనె పనికిరాదు. ఓకే అండి. అది పోసి ఇప్పుడు మామూలుగా మనం దీపం ఎలా పెట్టుకుంటామో ఆ విధంగా ఒత్తి వెలిగించేసేయండి. వెలిగించి ఇప్పుడు 3 గ్లాసులు పెట్టుకోండి. అటొకటి ఇటొకటి ఇటొకటి 3 గ్లాసులు పెట్టి దానికి సరిపడా పళ్ళెం పెట్టుకోండి, స్టీల్ పళ్ళెం. అంటే మనం వాడకుండా పక్కన ఉంటుంది చూసారా, ఆ స్టీల్ పళ్ళెం పెట్టుకున్న తర్వాత అది ఒత్తి మొత్తం కాలిపోద్దండి ఈ విధంగా. అంతవరకు మీరు అలానే ఉంచండి, కదిలించొద్దు. ఒత్తి మొత్తం కాలిపోయినంత వరకు ఉంచితే మనకి పళ్ళెంలో కాటుకలాగా తయారవుతుందన్నమాట. ఒత్తి మొత్తం కాలేంతవరకు మీరు అలానే ఉంచండి. వైట్ హెయిర్ అనేది బ్లాక్ అవ్వడం కోసం ఇది మనం తయారు చేస్తున్నాము. ఇంతకు ముందు ఏమో చుండ్రు పోవడం కోసమును జుట్టు బాగా పెరగడం కోసం ఆ రెండు చూసుకున్నాము. ఇది వైట్ హెయిర్ అనేది బ్లాక్ అవ్వడం కోసం. ఒత్తి మొత్తం కాలిపోయింది చూసారు కదా. ఇప్పుడు గ్లాసులు పక్కన పెట్టేసి ఆ పళ్ళెంలో ఉన్న మనకి ఆ బ్లాక్ ఉంది చూసారా, అది ఒక మూత పెట్టి మొత్తం లాగేసేయండి ఒక పక్కకి. చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ఇది మీకు చాలా రోజులు పనికి వస్తుంది. వైట్ హెయిర్ ఉన్న వాళ్ళకి మాత్రం చాలా బాగా పనిచేస్తుంది, చాలా రోజులు కూడా వస్తుంది. కొద్దిగా చాలు, ఎక్కువ కూడా అవసరం లేదు ఇది మనకి. ఆ చుట్టూరు ఉన్నది కూడా పళ్ళెంలో ఉన్నది కూడా తీసేసేయండి, ఒక చిన్న డబ్బాలో పెట్టుకోండి. ఆ తర్వాత నేను ఎంత పొడి తీసుకున్నాను చూసారు కదా, అంత పొడి తీసుకోండి. దాంట్లో కొబ్బరి నూనె లేదంటే కొద్దిగా ఆముదం వేయండి. ఆముదం వేసుకుంటే ఇంకా మంచిది. ఆముదం వేసిన తర్వాత ఇప్పుడు నేను వేసింది ఆముదమే, అంటే క్యాస్ట్రల్ ఆయిల్ వేసి బాగా మర్దన చేసుకోండి రెండు హ్యాండ్స్కి కూడా. చూసారు కదా, ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు వైట్ హెయిర్ ఉన్నవారికి మామూలు టచ్అప్ లాగా వెంటనే మీకు బ్లాక్ అయిపోద్దండి. ఇది అంటుకోవడము చాలామందికి డౌట్ రావచ్చు, మనం పడుకుంటాం కదా దిండికి అంటుకుపోయిద్దేమో, బట్టలు పాడైపోతాయేమో అనేసి డౌట్ రావచ్చు. నేను ఇప్పుడు అంటించి చూపిస్తున్నాను చూసారు కదా, బ్లాక్గా అవుతుంది. వైట్ హెయిర్ ఉన్న వాళ్ళకి అంటించి చూపిస్తే బ్లాక్గా అవుతుంది అనమాట. ఇప్పుడు నేను మీకు చేతులకు చూపిస్తాను. అంటే చాలామందికి డౌట్ ఉంటుంది, నేను క్లియర్గా చూపిస్తాను. ఇప్పుడు బాగా రాశాను హెయిర్కి. ఇప్పుడు నేను చేతులు రుద్దుతున్నాను, నా చేతులకి అసలు పోవట్లేదు చూసారు కదా. ఒకవేళ వర్షం పడింది అనుకోండి, మనం రాసుకుని బయటికి వెళ్ళామేమో లేదా ఒక షాప్కి వెళ్ళామేమో అని డౌట్ రావచ్చు. నీళ్ళల్లో కూడా నేను పెట్టి చూపిస్తున్నాను. ఎంత మనం రుద్దినా నీళ్లు తడిపినా కానీ పోనుగాక పోదండి, అది అలానే అతుక్కొని ఉండిపోయిద్ది అనమాట. మీ బట్టలకు కూడా ఎటువంటి ప్రమాదము జరగదు. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఆ పొడి చాలా రోజులు మీకు వస్తుంది.
ఇప్పుడు ఇంకోటి చూద్దామండి. ఇప్పుడు మెంతులు ఒక స్పూన్ వేసాను నేను, జీలకర్ర ఒక పావు టీ స్పూన్ వేసుకోండి. ఆ తర్వాత బిర్యానీ ఆకు తెలుసు కదండి, అవి 2 వేసుకోండి. దాల్చిన చెక్క చిన్న ముక్క తీసుకోండి. పసుపు ఒక పావు టీ స్పూన్ వేసుకోండి. ఆ తర్వాత అవిసె గింజలు అంటే ఫ్లాక్స్ సీడ్స్ చాలా బాగా పనిచేస్తుందండి ఇది మనకి. ఇప్పుడు అవన్నీ బాగా వేపండి, అంటే బాగా మంచి కలర్ వచ్చేంత వరకు వేపి అది చల్లారక ముందే ఒక క్లాత్ తీసుకొని ఆ క్లాత్లో వేసి మూట కట్టేసేయండి. కట్టేసి మన తల పైన ఇప్పుడు నేను చేస్తున్న విధంగా మీరు చేశారంటే రక్త ప్రసరణ బాగా జరిగి వైట్ హెయిర్ని రానివ్వకుండా చేస్తుందండి. ఆ తర్వాత రక్త ప్రసరణ జరిగి జుట్టు మొలిపించడం కూడా ట్రై చేస్తుంది. చిన్న చిన్న బేబీ హెయిర్స్ రావడానికి కూడా చూస్తుంది అనమాట. చాలా బాగా ఇదైతే మాత్రం పనిచేస్తుందండి. మీరు తప్పకుండా మసాజ్ లాగా ఒక పావు గంట చేసేసి వదిలేసేయండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ చూద్దామండి. ఒక గిన్నె తీసుకొని, ఇది ఏంటంటే ఇప్పుడు నేను చెప్పేది గుంటగలగరాకు ఒక స్పూన్ వేసుకోండి. ఇంకొకటేమో ఉసిరి పొడి ఒక స్పూన్ వేసుకోండి. ఇదేంటంటే వైట్ హెయిర్ ఉన్నవాళ్ళు ఇది ప్యాక్ లాగా వేసుకుంటే పోను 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 ఒక 6 నెలల్లో వైట్ హెయిర్ పూర్తిగా బ్లాక్ అవ్వడానికి సహాయపడుతుంది అనమాట. వెంటనే బ్లాక్ అవ్వదు ఇది, కానీ బ్లాక్ అయితే అయిపోయిద్ది వైట్ హెయిర్. దానికోసం 2 స్పూన్లు పెరుగు వేసుకొని బాగా కలిపి ఒక ప్యాక్ లాగా మీరు వేసేసుకోండి. వేసేసుకొని ఒక అరగంట ఉంచుకున్న తర్వాత ప్లెయిన్ వాటర్తో కడిగేసేయండి. ఆ మరుసటి రోజు షాంపూ పెట్టుకోండి. చాలా వరకు ఇది హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేస్తుందండి. జుట్టుని బ్లాక్ చేయడానికి సహాయపడుతుంది. జుట్టు ఊడకుండా పెరగడానికి కూడా సహాయపడుతుంది గుంటగలగరాకు ఉసిరాకు ఉండడం వలన, పొడి ఉండడం వలన. ఆ తర్వాత తెల్ల జుట్టు అన్నది 6 నెలల్లో మీకు కంట్రోల్ అయిపోద్ది అనమాట. అప్లై చేసుకుంటే వారానికి ఒకసారి అప్లై చేసి చూడండి, మీకే రిజల్ట్ అన్నది చాలా బాగా జుట్టు పూర్తిగా ఊడడం ఆగిపోయి పెరుగుతుంది కూడా, చుండ్రు కూడా పోతుంది దీనివల్ల. నెక్స్ట్ టిప్ చూద్దామండి మనం. ఇప్పుడు ఒక కళాయి తీసుకొని ఒక గ్లాస్ వరకు నీళ్ళు పోసుకోండి. అందులో పోసి స్టవ్ ఆన్ చేయండి. చేసిన తర్వాత ఒక 2 స్పూన్లు బియ్యం, ఒక 2 స్పూన్లేమో మెంతులు తీసుకోండి. ఆ తర్వాత ఇందులో వేసుకోవాల్సింది అవిసె గింజలు అంటే ఫ్లాక్స్ సీడ్స్, అది ఒక 2 స్పూన్లు వేసుకోండి. వేసుకున్న తర్వాత లవంగం మొగ్గలు ఒక 10 లవంగం మొగ్గలు ఇందులో వేసుకోండి. ఆ నీళ్ళు బాగా మరగనివ్వండి. ఇప్పుడు మనం తయారు చేసేది షాంపూ. చాలామంది షాంపూ ఏ షాంపూ వాడాలి, అసలు తలకి ఎలా వాడాలి అని తెలియట్లేదండి. ఇలా వాడండి, మీకు పక్కా రిజల్ట్ అయితే చాలా బాగా వస్తుంది. ఇప్పుడు అందులో బిర్యానీ ఆకులు ఒక 2 తుంచి వేసేసేయండి. వేసిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు అందులో మనం తాజాగా ఉన్న కరివేపాకు రెమ్మ ఒకటి వేసుకోండి. ఇప్పుడు బాగా కలపండి. నీళ్ళు బాగా మరిగి మనకి అవిసె గింజలు వేసాం కాబట్టి కొంచెం బంకలాగా వస్తుంది. అలా వచ్చినప్పుడు నీళ్ళు వడపోసేసుకోండి.
వడపోసేసుకొని అందులో మీరు ఏ షాంపూ అయితే వాడతారో ఆ షాంపూ అందులో వేసుకోండి. వేసుకొని తలస్నానం చేసే ముందు ఈ విధంగా మీరు అప్లై చేసే తలస్నానం చేశారనుకోండి, షాంపూ అందులో వేసుకొని షాంపూలో ఉన్న కెమికల్ చచ్చిపోయిద్ది, మన జుట్టుకు ఎలాంటి హాని ఉండదు, భద్రత జుట్టుని బాగా కాపాడుతుందండి. తప్పకుండా ఇది ట్రై చేయండి. ఇలా షాంపూ మనం చేసుకుంటే జుట్టుకి వైట్ హెయిర్ కూడా రాదు, చుండ్రు కూడా రాదు, చాలా బాగుంటుంది. ఇంకో టిప్ చూద్దామండి. ఇది పసుపు అన్నమాట. పసుపు ఒక 3-4 స్పూన్లు వేసుకొని బాగా మంట పెడితే మనకి ఎలా కాలుతుందంటే ఎర్రగా నిప్పులు, పొయ్యిలో పెడితే బొగ్గులు ఎలా నిప్పులు వస్తాయో ఆ విధంగా ఎర్రగా వచ్చేస్తాయి అన్నమాట. అలా వచ్చిందాక మీరు పసుపుని బాగా కాలనివ్వండి. ఇది వైట్ హెయిర్ ఉన్న వాళ్ళ కోసం అనమాట. వెంటనే ఇది కూడా వెంటనే బ్లాక్ అయిపోతుంది వైట్ హెయిర్ ఉన్న వాళ్ళ కోసం. చూసారు కదా నిప్పులు ఎలా ఉన్నాయో. మీకు మన ఛానల్ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, చాలామందికి ఉపయోగపడుతుంది. మీకు నచ్చితే మీ రిలేటివ్స్ అందరికీ, ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ముందు ఒక లైక్ ఇస్తే చాలామందికి రీచ్ అవుతుందండి. మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరూ కూడా ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇప్పుడు అది జల్లించుకోండి. జల్లించుకున్న తర్వాతనే మనం వాడుకోవాలి. బాగా జల్లించి మెత్తని పొడి తీసుకోండి. తీసుకొని కొద్దిగా కలబంద, అందులో ఆవ నూనె, మస్టర్డ్ ఆయిల్ అంటాం కదండి, అది వేసుకోండి ఒక చుక్క. బాగా కలపండి. కలిపితే మంచి రంగు వస్తుంది మనకు బ్లాక్. ఇప్పుడు వెళ్ళి టచ్అప్ చేయండి. అంటే వైట్ హెయిర్ ఎవరికైతే ఉందో వాళ్ళకి ఆ వైట్ హెయిర్ మీద ఇది మీరు అంటించేసేయండి, వెంటనే బ్లాక్ అయిపోతుంది. కాకపోతే ఇదేంటంటే కొద్దిగా మనం బయటికి వెళ్తున్నాం అనుకున్నప్పుడు మీరు ఇది ప్రయత్నం చేయండి, లేదంటే బట్టలకు అంటుకుంటుంది, దిండుకు అంటుకుంటుంది, ఇది వదలదు, అంటే పట్టుకుంటుంది. అందుకని మీరు బయటికి వెళ్తే మాత్రం ఇలా అప్లై చేసుకుంటే వెంటనే బ్లాక్ అయిపోద్ది. బయట వాడితే మనకి రకరకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయండి. తప్పకుండా ఇలా ట్రై.